నమస్తే, welcome to R N T V. ఏంటి వెనక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పల్లెటూరులా ఉంది, ఎక్కడో పల్లెటూరుకి వచ్చాను అనుకుంటున్నారా? అలా అయితే మీరు పొరపాటు పడ్డట్టే. ప్రస్తుతం నేను వరంగల్లోని జేపీఎన్ రోడ్లో ఇక్కడ పల్లెటూరు థీమ్తో అయితే ఇక్కడ వినాయకుని తయారు చేయడం జరిగింది. ఇక్కడికి ఇక్కడ నుంచే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కల్చర్లో ప్రతి ఒక్కరు జాబ్ పర్పస్ కానివ్వండి, బిజినెస్ పర్పస్ కానివ్వండి వచ్చి అందరూ ఇక్కడ సెటిల్ అయిపోతున్నారు. పల్లెటూరు వాతావరణం కానివ్వండి, మన కట్టు బొట్టు సాంప్రదాయాలను మర్చిపోతున్నారు. కాబట్టి ఒక్కసారి వినాయకుడి నవరాత్రుల్లో మన పల్లెటూరుని గుర్తు చేసేలాగా ఇక్కడ వీళ్ళు థీమ్ని అయితే పెట్టడం జరిగింది. ఇటు పర్యావరణ రక్షణ కానివ్వండి, ఇటు పల్లెటూరుని ఒక్కసారి గుర్తు చేసే తీపి జ్ఞాపకాలు కానివ్వండి, ఇలాంటి ఎన్నో లోపల ఇంకా కలగొలిపినవి అన్నీ ఉన్నాయి. అసలు ఇక్కడ ఈ థీమ్ ఎలా ఉంది, వినాయకుడు ఎలా ఉన్నాడు, ఇలాంటి మరిన్ని విశేషాలు లోపలికెళ్ళి చూసేద్దాం రండి. ప్రస్తుతం మనతో ఇక్కడ ఈ వినాయకుడి కమిటీ సభ్యులు ఉన్నారు, వీరితో మాట్లాడదాం. హాయ్ అండి,
హాయ్ మేడం, జై గణేశాయ నమః.
మీ పేరు?
వంశీ.
ఓకే వంశీ గారు, అంటే ఇక్కడ అసలు ఈ పల్లెటూరు థీమ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మంది చాలా రకాలుగా విభిన్నంగా హైట్ వైజ్గా పెట్టారు, కానీ ఈ పల్లెటూరు థీమ్ ఒక్కసారిగా అందరికీ మన వెనకటి రోజులు గుర్తు చేశారు.
నిజమే మేడం. ఎందుకు అని అంటే మనం పల్లెటూరు వాతావరణం అని ప్రతి ఒక్కరు మర్చిపోతున్నారు ఇప్పుడు. ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న జనరేషన్ పల్లెటూరు అనేది అంతరించిపోతుంది మెల్లిమెల్లిగా. సో ఒక్కసారి ఆ వాతావరణాన్ని మళ్ళీ అందరికీ గుర్తు చేద్దాం అనేసి ఆ ఒక్క ఉద్దేశంతో మేము ఈ థీమ్ తీసుకో ఈ థీమ్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనేసి అనుకున్నాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మేము మ్యాక్సిమం ఈ కాన్సెప్ట్ ఆలోచించబట్టి one and half month two months start అయింది ముందే. ఆ ప్రాసెస్లోనే ఇదంతా ఇంప్లిమెంట్ అయిపోయింది.
అంటే నార్మల్గా ఒక వినాయకుని తీసుకురావడానికి ఎన్నో తిరుగుతూ ఉంటారు, అలాంటిది ఇక్కడ చూసేటువంటి ఇవన్నీ దొరకాలంటే ఎన్ని ప్లేసెస్కి వెళ్ళాలి, ఎంత కష్టం చేయాలి.
అలా అని కాదు, మేము ఏది అంటే ఇప్పుడు వినాయక చవితి, ఈ వినాయక చవితి అయిపోగానే నెక్స్ట్ ఇయర్ ఏంటి అనేది ఆ ఇయర్ నుంచే ప్లానింగ్ చేసుకుంటూ ఉంటాము.
ఓకే,
ఓకే, ప్లానింగ్ అనేది
అంటే ఎట్లా ఇదంతా కూడా అంత కలర్ కాంబినేషన్ కూడా పల్లెటూరులో మనకి అలుకు అది అలిగినట్టుగా కానివ్వండి, గోడలు ఇదంతా ఎట్లా పాసిబుల్ అయింది, ఏం చేశారు, ట్రిక్ ఏంటి?
అలాంటి ట్రిక్స్ అనేటివి ఏం లేవు మేడం, మైండ్లో వచ్చేసింది, ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాము అంతే.
అంటే కష్టే ఫలి అంటారా?
అంతే, కష్టే ఫలి. ఆ దేవుడు మాకు ఇస్తున్నాడు, మేము చేస్తూ ఉన్నాము. ప్రజ
లాస్ట్ ఇయర్ కూడా జంగల్ థీమ్ చాలా బాగుండే, వరంగల్లోనే టాప్ వన్లో నిలిచింది అది.
అవును
సో ఈసారి కూడా డిఫరెంట్గా పబ్లిక్ అందరికీ ఫస్ట్ ఎక్కడున్నా సరే పల్లెటూరు దగ్గర వెళ్ళాలా, వినాయకుని చూడాలని అందరూ ఆఫీస్ నుంచి రాగానే ఫ్యామిలీతో ఇటే వస్తున్నారు అందరూ, క్రౌడ్ కూడా చాలా ఉంది అక్కడ.
అవును అవును madam, nature is God, God is nature. అదొక్కటే కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం ప్రతి ఇయర్ కూడా. ఇప్పుడు మేము పెట్టబట్టి ఈ kakatiya youth association అనేది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఎస్టాబ్లిష్ అయ్యి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా పెద్దలందరూ చేసుకుంటూ వస్తున్నారు. మేము వాళ్ళనే పాటిస్తూ ఈ మేము కూడా ఇప్పుడు మాకు హ్యాండ్ ఓవర్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ నుంచి మేము ఇంకా ఏంటి ప్రజల ప్రోత్సాహంతో ముందుకెళ్తూనే ఉన్నాము.
అండ్ నెక్స్ట్ మీరు మీ జనరే మీ పిల్లల జనరేషన్కి ఇవ్వాలి.
అంతే మేడం.
అంటే అంకుల్ రండి, మీరు చెప్పండి ఎలా అనిపిస్తుంది? అంటే వీళ్ళు ఈ జనరేషన్ వాళ్ళు ఇంత యూనిక్గా ఆలోచించి మీ ఏజ్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి పల్లెటూర్లు కానివ్వండి, ఇప్పుడు వాటికి సింక్ అయ్యేలాగా మొత్తం కలగొలిపి పెట్టారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఏదైతే ఈ జనరేషన్ ఉందో నాగరికత పెరిగిందని అనుకుంటున్నాం. ప- పట్టణాభివృద్ధి విషయంలో మరి ప్రజలు పట్టణం వైపు వెళ్ళిపోతూ పర్యావరణము పరిరక్షణ లేకుండా పోతుంది. మరి అదేవిధంగా పల్లెటూరు యొక్క వాతావరణం ఎలా ఉంటుందో కూడా ఈ జనరేషన్కి తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ కాన్సెప్ట్ తీసుకొని ఈ kakatiya youth association వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా పల్లె వాతావరణం తెలియాలి, పల్లె యొక్క ప్రాముఖ్యత ఏంటి, పల్లెలో ఎలాంటి స్కిల్స్ ఉండేవి, అవి నేర్పించడానికి మరి పల్లె ప్రజలు వాళ్ళ యొక్క ఉట్టిపడాలని చెప్పేసి
ఇట్లా ఉండాలని పెట్టారు. అంటే ఈ రోజుల్లో నిజం చెప్పాలంటే టు బీ ఫ్రాంక్ మాట్లాడాలంటే మట్టి కానీ పెండ కానీ ఏదైనా కనపడితే అమ్మో మట్టి అమ్మో పెండ అని పిల్లలు ఇదేంటంటే డిఫరెంట్గా చూసేటువంటి పరిస్థితి ఏర్పడింది మనకి. ఇంటి ముందు కల్లా చల్లుకొని ముగ్గేసేటువంటి పరిస్థితి పోయి దాన్ని చూసి పిల్లలు ఏంటిది అనే స్థాయికి వచ్చింది.
అదే ఏదైతే ఆ మట్టి యొక్క వాసన, ఆ పిడకలు ఇవి కూడా వారికి గుర్తు చేయాలి, వాటి యొక్క ప్రాముఖ్యం తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ని మేము ముందుకు తేవడం జరిగింది.
అంటే ఎట్లా అనిపిస్తుంది పబ్లిక్ నుంచి వచ్చే రెస్పాన్స్? అక్కడ క్యూ లైన్ మనం చూడొచ్చు, బయట ట్రాఫిక్ కానివ్వండి అదంతా, ఇన్ని వినాయకులు ఉన్నప్పుడు కూడా మీ దగ్గరికి ప్రత్యేకంగా వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
దానికోసమే మీ కాన్సెప్ట్ని పరిచయం జరిగింది. దాని యొక్క ప్రాముఖ్యతని అందరూ తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ఆ పల్లె వాతావరణాన్ని, దాని యొక్క ప్రాముఖ్యం తెలుసుకోవడానికి మరి భక్తులు క్యూ లైన్లో మా దగ్గర రావడం జరుగుతుంది.
అంటే ఇట్లా భక్తులు రావడం వల్ల కూడా మీకు ఇంకొంచెం బాధ్యత పెరుగుతున్నట్టుంది కదా?
తప్పకుండా అండి. సో మేము కూడా వచ్చే రోజుల్లో మంచి మంచి కాన్సెప్ట్స్తోని ఏదైతే భారతీయుల సాంప్రదాయం ఉందో ఈ పురాతన సాంప్రదాయాలను మేము వెలికి తీసి వాటిని ప్రజల ముందు ఉంచాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. ముందుకు కూడా ఇలాగే వెళ్తూ ఉంటాం.
అంటే వచ్చేటువంటి భక్తులకు కానివ్వండి, ఎక్కడి నుంచో ఈ వీడియో చూసేటువంటి ప్రేక్షకులకి మీ తరపున ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఎవరు కూడా మరి పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటూ కూడా మరి పల్లె వాతావరణాన్ని మర్చిపోకూడదు. ఆ పల్లె యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటూ మరి వచ్చే జనరేషన్ కూడా అందిస్తూ వారికి ప్రాముఖ్యతనివ్వాలని కోరుకుంటున్నామండి.
పెద్ద అంకులు వచ్చేసారు. లాస్ట్ ఇయర్ కూడా జంగల్ థీమ్ గురించి బాగా చెప్పారు, ఈ ఇయర్ ఇప్పుడు పల్లెటూరు గురించి చెప్పరా?
ఇప్పుడు ఏం చెప్పడానికి ఏం లేదు. లేదు, నేనేం చెప్పడానికి వీల్లేదు. అంటే చెప్పడానికి ఇంకా రా ఇది రావట్లేదు మైండ్లోకి.
అంటే ఎందుకేమన్నారు?
ఆ సక్సెస్ఫుల్ అయింది ప్రోగ్రామ్ అంతా. ఇలాగే అందరూ మా మనుషులు మారాలి, చేంజ్ చేంజ్ కావాలి అసలు టోటల్గా.
అంటే ఇవాళ ఒక్కరోజు ఇలా వచ్చి చూసి వెళ్ళడం కాదు, ఖచ్చితంగా చేంజ్ అవ్వాలంటారా?
నైన్ ఇది యాక్చువల్గా ఇది యాక్చువల్గా ఏంటంటే నైన్ డేస్ ఫంక్షన్ కాదు ఈ నవరాత్రులు, నైన్ డేస్ ఫంక్షన్ ఇది కాదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కంటిన్యూగా రా రన్ కావాలి.
ఓకే, అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే పబ్లిక్ ఎక్కువ వస్తున్నారా, అలా ఎలా తక్కువ ఉందా?
పబ్లిక్ నుంచి ఇది కానీ ఇంకా హై రేంజ్కి వెళ్తుంది. మా సాటిస్ఫాక్షన్ ఆల్
అంటే వరంగల్ ఒకటే కదా, ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఇక్కడ వరంగల్లో ఈ పల్లెటూరు థీమ్ అనేది అక్కడ మొత్తం ట్రెండ్ అయిపోయింది.
అది జూనియర్స్ చాలా బాగా హ్యాండిల్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో సీనియర్స్ ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు, దాదాపు ఒక ఇరవై మంది వాళ్ళు ఇరవై మంది. కానీ కొంచెం మాకు ఇంకా సపోర్ట్ కావాలి.
బట్ అది రన్నింగ్ అవుతోంది స్లోగా, బట్ మెల్లగా పికప్ అవుతున్నారు, సక్సెస్ఫుల్ చేస్తున్నారు, లాస్ట్కి సక్సెస్ఫుల్ చేస్తున్నారు.
అంటే ఆలస్యమైనప్పటికీ కూడా మంచికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, జనాల సపోర్ట్ ఉంటుంది.
ఆయన డెఫినెట్గా ఇస్తారు, మా- ఆయన ఇస్తాడు. మాకే సర్టిఫికేట్లు కూడా అవసరం లేదు, మా మనుషులు ఇచ్చిన సర్టిఫికేట్లు సరిపోతాయి వాళ్ళకి.
అంతే అంటారు.
చాలా ఇక్కడ ఇక్కడ వస్తే చాలా పీస్ఫుల్గా మా ఏదో పీస్ఫుల్గా ఉంటున్నది ఇక్కడ. చాలామంది చెప్పడం ఏంటంటే పబ్- భక్తులు ఇక్కడికి వస్తే ఏదో పీస్ఫుల్గా ఉంది అని చెప్పి.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే పల్లెటూర్లకి ఇప్పుడు దసరాకి కానివ్వండి, ఏదన్నా వినాయక చవితికి కానివ్వండి, లేకపోతే ఏమన్నా పండగలకి పిల్లల్ని తీసుకొని ఊర్లకి వెళ్తుంటారు. అట్లాంటి సమయంలో ఇది కనపడుతుంది.
అవును,
ఇప్పుడు మీరు అది ఖచ్చితంగా పబ్లిక్కి చూపిస్తున్నారు.
అదే అది చూపించాలి. ఇంకా నెక్స్ట్ టర్మ్ కూడా నెక్స్ట్ ట్రెండ్ ఇది దాన్ని కూడా మారాలి అంతా. అదే అంతే కొంచెం కొంచెం
అంటే ఎట్లా అనిపిస్తుంది మీరు చేసినప్పటికీ ఇప్పుడు ఈ పిల్లలు చేసేదానికి ఇంత ఏమన్నా తేడా కనిపిస్తుందా?
అంటే ఈ జనరేషన్కి ఇది ఇంకా పబ్లిక్లో ఇంకా వెళ్ళాలి, ఆ, మారాలి అంతే, ఇంకేం లేదు.
ఓకే, చూస్తున్నారు కదా, ఇటు మనం చూసుకోవచ్చు వచ్చేటువంటి పబ్లిక్ ఎంత మంది, అసలు ఎంత చక్కగా వచ్చి ఫ్యామిలీతో కలిసి అందరూ కూడా ఇక్కడ పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, క్యూ లైన్తో కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఈ పల్లెటూరు వాతావరణాన్ని చూస్తూ తమ ఇంటికి వెళ్ళామా, తమ పల్లెటూరుకి వెళ్ళామా అన్నంత ఫీలింగ్లో ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
No problem.
వినాయకుడు చాలామంది పెడుతుంటారు, కానీ జనాల్లోకి ఒక మార్పు తీసుకురాగలిగే ఒక యూనిక్ అయినటువంటి వాతావరణం కలిగినటువంటి ఈ పల్లెటూరు థీమ్ అనేది చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. నిజంగా కూడా వాళ్ళు చెప్పినట్టుగా చాలా పీస్ఫుల్గా అందరూ ఆఫీస్ నుంచి కానీ, వర్క్ బిజీ కానీ, ఇంట్లో మహిళలు కూడా వాళ్ళ మీద ఉండే పని ఒత్తిడి కానివ్వండి, ఇలాంటివన్నీ మర్చిపోగలిగే ఒక్క ప్రశాంతమైన చోటుగా ఇది చెప్పుకోవచ్చు. ఇక్కడ వరంగల్ నుంచే కాదు, తెలంగాణలో చాలా చోట్ల నుంచి కూడా పల్లెటూరు థీమ్ అనేది వరంగల్లో ఉంది. అక్కడికి వెళ్ళి చూడాలి అని చెప్పి చాలామంది కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అలానే సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వరంగల్లో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వీళ్ళు వినాయకులను పెట్టారు, కానీ ఒక డిఫరెంట్ యాంగిల్లో పల్లెటూరు వాతావరణాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మన కల్చర్ని మనకి గుర్తు చేసేలాగా వీళ్ళు థీమ్ పెట్టడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.